జయ జయ హో కళ్యాణకారి శివ బాబా స్వాగతం సుస్వాగతం. జయ జయ హో కళ్యాణకారి శివ బాబా స్వాగతం సుస్వాగతం. మధురమే శుభ సమయము నూతన యుగ మహోత్సవం. మధురమే శుభ సమయము నూతన యుగ మహోత్సవం. సర్వులను దీవించు నీ నామం మేము మరువలేము. జయ జయ హో కళ్యాణకారి శివ బాబా స్వాగతం సుస్వాగతం. సంగమయుగము నీ వచ్చు సమయము లోకాన జనులంతా నీ పాటే పాడెదరు. సంగమయుగము నీ వచ్చు సమయము లోకాన జనులంతా నీ పాటే పాడెదరు.
ఓం శాంతి. మురళి Revised date 31/10/2007. మీ శ్రేష్ఠ స్వమానం యొక్క ఆత్మీక గర్వంలో ఉంటూ అసంభవాన్ని సంభవం చేస్తూ నిశ్చింత చక్రవర్తిగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న శ్రేష్ఠ స్వమాన్ధారి విశేషమైన పిల్లలను చూస్తూ ఉన్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి స్వమానం ఎంతో విశేషమైనదంటే ఇలాంటి స్వమానం విశ్వంలో ఇక ఏ ఆత్మకు కూడా ఉండదు. మీరందరూ విశ్వాత్మలకు పూర్వజులు మరియు పూజ్యులు కూడా అయ్యారు. మొత్తం సృష్టి రూపీ వృక్షం యొక్క వేర్లలో ఆధారమూర్తులైన మీరే ఉన్నారు. మీరు పూర్తి విశ్వానికి పూర్వజులు, అంటే మొదటి రచన. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి విశేషతను చూసి సంతోషిస్తున్నారు. చిన్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ, ప్రవృత్తిలో వారు కానీ ప్రతి ఒక్కరికి వేరువేరు విశేషతలు ఉన్నాయి.
ఈ రోజుల్లో ఎంత గొప్ప వైజ్ఞానికులు కానీ ప్రపంచం లెక్కతో విశేషమైన వారు కానీ ప్రకృతి జీతులుగా అయితే అయ్యారు. చంద్రుని వరకు కూడా చేరుకున్నారు. కానీ ఇంత చిన్న జ్యోతి స్వరూప ఆత్మను గుర్తించలేకపోయారు. కానీ ఇక్కడ చిన్న బాలునికి కూడా నేను ఆత్మను, జ్యోతిర్బిందువును అని తెలుసు. నేను ఆత్మను అని నషాతో చెప్తారు. ఎంత గొప్ప మహాత్ములుగా అయినా ఉండవచ్చు, కానీ బ్రాహ్మణ మాతలు మేము పరమాత్మని పొందుకున్నాము అని నషాతో చెప్తారు. పొందుకున్నారు కదా. కానీ మహాత్ములు ఏమంటారు? పరమాత్ముణ్ణి పొందడం చాలా కష్టమని అంటారు. ప్రవృత్తిలో వాళ్ళు ఛాలెంజ్ చేస్తారు. మేము ప్రవృత్తిలో ఉంటూ తోడుగా కలిసి ఉంటూ పవిత్రంగా ఉంటాము, ఎందుకంటే మా మధ్యలో తండ్రి ఉన్నారు కనుక ఇరువురము తోడుగా ఉంటూ సహజంగా పవిత్రంగా ఉండగలము. ఎందుకంటే పవిత్రత మా స్వధర్మము. పరధర్మము కష్టం అనిపిస్తుంది, స్వధర్మం సహజం అనిపిస్తుంది. మనుషులు ఏమని అంటారు? నిప్పు మరియు దూది తోడుగా ఉండలేవు, కష్టం అంటారు. మరి మీరేమంటారు? సహజము అంటాము. ప్రారంభంలో అందరిలో ఒక పాట ఉండేది. ఎంత పెద్ద సేటైనా స్వామైనా ఒక్క భగవంతుణ్ణి తెలుసుకోలేదు, బిందువైన ఆత్మను తెలుసుకోలేదు. కానీ పిల్లలు మీరందరూ తెలుసుకున్నారు, పొందుకున్నారు. అసంభవమే సంభవము అని నిశ్చయము మరియు నషాతో చెప్తారు. బాప్ దాదా కూడా పిల్లలు ప్రతి ఒక్కరిని విజయరత్నంగా చూసి హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే పిల్లలు ధైర్యం చేస్తే తండ్రి సహయోగం ఇస్తారు. ప్రపంచంలోని వారికి ఏ విషయమైతే అసంభవమో అవి మీకు సహజంగా మరియు సంభవంగా అయిపోతాయి. మేము పరమాత్మకు డైరెక్ట్ పిల్లలము. నష ఉంటుందా? ఈ నష కారణంగా, నిశ్చయం కారణంగా, పరమాత్మకు పిల్లలైన కారణంగా మాయ నుండి కూడా రక్షింపబడి ఉన్నారు.
పిల్లలుగా అవ్వటం అనగా సహజంగా రక్షించబడటం. మీరు పిల్లలు కనుక అన్ని విఘ్నాల నుండి, సమస్యల నుండి రక్షించబడి ఉన్నారు. మీకు ఇంతటి స్వమానం గురించి తెలుసు కదా. మీకు సహజం ఎందుకు? ఎందుకంటే మీరు సైలెన్స్ శక్తి ద్వారా పరివర్తన శక్తిని కార్యంలో ఉపయోగిస్తారు. నెగటివ్ని పాజిటివ్లోకి పరివర్తన చేసుకుంటారు. మాయ ఎంత సమస్య రూపంలో వచ్చినా మీరు పరివర్తన శక్తి ద్వారా, సైలెన్స్ శక్తి ద్వారా సమస్యను సమాధాన స్వరూపంలోకి చేసుకునేస్తారు. కారణాన్ని నివారణ రూపంలోకి మార్చేసేస్తారు. ఇంత శక్తి ఉంది కదా, కోర్సు కూడా చేయిస్తారు కదా, నెగటివ్ని పాజిటివ్గా చేసుకునే విధి నేర్పిస్తారు. పరివర్తన శక్తి మీకు తండ్రి ద్వారా వారసత్వ రూపంలో లభించింది. కేవలం ఒక శక్తియే కాదు, సర్వశక్తులు పరమాత్మ నుండి వారసత్వంగా లభించాయి. అందుకే బాప్ దాదా ప్రతిరోజు చెప్తూ ఉంటారు. మీరు ప్రతిరోజు మురళి వింటారు కదా, ప్రతిరోజు బాప్ దాదా ఇదే చెప్తూ ఉంటారు. తండ్రిని స్మృతి చెయ్యండి, వారసత్వాన్ని స్మృతి చెయ్యండి. తండ్రి స్మృతి కూడా సహజంగా ఎందుకు వస్తుంది? ఎప్పుడైతే వారసత్వ ప్రాప్తిని గుర్తు చేసుకుంటారో అప్రాప్తి కారణంగా తండ్రి స్మృతి కూడా సహజంగా వచ్చేస్తుంది. ఏది పొందాలో అది పొందేశాము. ఆత్మీక గర్వము పిల్లలు ప్రతి ఒక్కరికి ఉంది. మనసులో ఇదే పాట పాడుకుంటారు. అందరి మనసులో ఈ పాట స్వతహాగానే వస్తుంది కదా. నషా ఉంది కదా. ఎంతెంత నషాలో ఉంటారో నిశ్చింతగా ఉంటారు. సంకల్పంలో కానీ, మాటలో కానీ, సంబంధ సంపర్కంలో కానీ ఏ ప్రకారమైన చింత ఉన్నా నష లేనట్లే. బాప్దాదా మిమ్మల్ని నిశ్చింత చక్రవర్తులుగా చేశారు. చెప్పండి, నిశ్చింత చక్రవర్తులుగా ఉన్నారా? నిశ్చింత చక్రవర్తులుగా ఉన్నవారు చేతులెత్తండి.
నిశ్చింతగా ఉన్నారా లేక అప్పుడప్పుడు చింత వచ్చేస్తుందా? తండ్రి నిశ్చింతగా ఉన్నప్పుడు పిల్లలకు ఏ చింత ఉన్నది? మీ అన్ని చింతలు లేక ఏ ప్రకారమైన బరువు ఉన్నా బాబాకు ఇచ్చేయండి. బాప్ దాదా చెప్తారు, తండ్రి సాగరుడు కదా, మొత్తం బరువు అంతా ఇమిడిపోతుంది. బాప్ దాదా అప్పుడప్పుడు పిల్లలు పాడే ఒక పాట విని నవ్వుకుంటారు. ఏమిటో తెలుసా ఆ పాట? ఏం చేయాలి, ఎలా చేయాలి? అప్పుడప్పుడు ఇలా పాడతారు కదా, బాబా వింటూ ఉంటారు. బాప్ దాదా పిల్లలందరికీ ఇదే చెప్తూ ఉన్నారు. మధురమైన పిల్లలు, అల్లారు ముద్దు పిల్లలు, సాక్షి దృష్టి స్థితి అనే సీటుపై సెట్ అవ్వండి. సీటుపై సెట్ అయ్యే ఆటని చూడండి. వాహ్ అని మజా వస్తుంది. త్రికాలదర్శి స్థితిలో స్థితమైపోండి. సీటు నుండి కిందకి వస్తారు, అందుకే అప్సెట్ అవుతారు. సెట్ అయి ఉంటే అప్సెట్ అవ్వరు. ఏ మూడు విషయాలు పిల్లలకు అలజడి కలిగిస్తాయి? చంచలమైన మనస్సు, భ్రమించే బుద్ధి, పాత సంస్కారాలు. బాప్ దాదాకు పిల్లల యొక్క ఒక విషయం విని నవ్వొస్తుంది. ఏ విషయమో తెలుసా? బాబా ఏం చేయాలి, నా పాత సంస్కారం కదా అని అంటారు. బాప్ దాదా చిరునవ్వు నవ్వుతారు. నా సంస్కారము అని అంటున్నారంటే నాదిగా చేసుకున్నట్లే కదా. నాది అనే దానిపైన అధికారమైతే ఉంటుంది. పాత సంస్కారాన్ని నాదిగా చేసుకున్నప్పుడు నాది అనేది స్థానమైతే తీసుకుంటుంది కదా. బ్రాహ్మణ ఆత్మలు నా సంస్కారము అని చెప్పవచ్చా? నాది నాది అని అన్నారు కనుక నాది అనేది స్థానాన్ని ఏర్పరచుకుంది. బ్రాహ్మణులు మీరు నాది అని చెప్పరాదు. ఇవి గత జీవితపు సంస్కారాలు, శూద్ర జీవితంలోని సంస్కారాలు, బ్రాహ్మణ జీవితానివి కాదు.
నాది నాది అని అన్నారు కనుక అవి కూడా అధికారంతో కూర్చునేశాయి. బ్రాహ్మణ జీవితం యొక్క శ్రేష్ఠ సంస్కారాల గురించి తెలుసు కదా. అంతేకాక వేటినైతే మీరు పాత సంస్కారాలు అని అంటున్నారో అవి కూడా పాతవి కాదు, అనాది మరియు ఆది సంస్కారాలే. శ్రేష్ఠ ఆత్మలైన మీ పాత కంటే పాత సంస్కారాలు ఇవైతే ద్వాపరము అంటే మధ్య సంస్కారాలు కనుక మధ్యకాలపు సంస్కారాలను తండ్రి సహయోగం ద్వారా సమాప్తం చేయడం కష్టమేమీ కాదు. కానీ ఏమవుతుంది? తండ్రి ఎవరైతే సదా మీతో కంబైన్డ్గా ఉన్నారో వారిని కంబైన్డ్గా తెలుసుకొని సహయోగం తీసుకోరు. కంబైన్డ్ అంటే అర్థము సమయానికి సహయోగి. సమయానికి సహయోగం తీసుకొని కారణంగా మధ్యకాలపు సంస్కారాలు మహాన్గా అయిపోతాయి. పిల్లలందరూ బాప్దాదా ప్రేమకు పాత్రులు, అధికారులు. బాబాకు తెలుసు ప్రేమ కారణంగానే అందరూ వచ్చి చేరుకున్నారు. తండ్రికి తెలుసు విదేశం నుంచి వచ్చిన, దేశం నుంచి వచ్చిన అందరూ పరమాత్మ ప్రేమకు ఆకర్షింపబడి మీ ఇంటికి చేరుకున్నారు. ప్రేమ విషయంలో మెజారిటీ పాస్ అయ్యారని బాబాకు కూడా తెలుసు. విదేశం నుండి ప్రేమ అనే విమానంలో వచ్చి చేరుకున్నారు. చెప్పండి, అందరూ ప్రేమ అనే సూత్రంలో బంధింపబడి ఇక్కడికి వచ్చి చేరుకున్నారు కదా. పరమాత్మ ప్రేమ హృదయానికి విశ్రాంతినిచ్చేది. మొదటిసారి వచ్చిన వారు చేతులెత్తండి, చేతులు ఊపండి. విచ్చేశారు, స్వాగతం. ఇప్పుడు బాప్దాదా హోంవర్క్ ఇచ్చారు. ఆ హోంవర్క్ గుర్తుందా? బాప్దాదా వద్దకు చాలా వైపుల నుంచి రిజల్ట్ వచ్చింది. అందరి రిజల్ట్ రాలేదు, కొంతమందిది ఎంత శాతం కూడా వచ్చింది. కానీ ఇప్పుడు ఏం చేయాలి? బాప్దాదా ఏం కోరుకుంటారు? ఏం కోరుకుంటున్నారంటే, మీరందరూ పూజనీయ ఆత్మలు కనుక పూజనీయ ఆత్మల విశేషమైన లక్షణం ఆశీర్వాదాలు ఇవ్వడమే. మీ అందరూ పూజనీయుల ఆత్మలమని మీకు తెలుసు. ఆశీర్వాదాలు ఇవ్వటం అంటే ఆశీర్వాదాలు తీసుకోవటం అని అర్థము.
ఎవరైతే ఆశీర్వాదాలు ఇస్తారో, ఎవరికి ఇస్తారో వారి హృదయం నుండి పదే పదే ఆశీర్వాదాలు ఇచ్చిన వారి పట్ల ఆశీర్వాదాలు వెలువడతాయి. కనుక ఓ పూజ్య ఆత్మలు, మీ నిజ సంస్కారం ఆశీర్వాదాలు ఇవ్వటం, మీ అనాది సంస్కారమే ఆశీర్వాదాలు ఇవ్వటం. మీ జడ చిత్రాలే ఆశీర్వాదాలు ఇస్తున్నప్పుడు చైతన్య పూజ్య ఆత్మలైన మీకు ఆశీర్వాదాలు ఇవ్వటం అనేది సహజ సంస్కారంగా ఉండాలి. దీనిని నా సంస్కారము అని అనండి. మధ్యలోని అనగా ద్వాపరయుగ సంస్కారాలు సహజ సంస్కారాలుగా అయిపోయాయి. వాస్తవానికి ఆశీర్వాదాలు ఇచ్చే సంస్కారమే మీ సహజ స్వభావము. ఎవరికైనా ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఎంతగా సంతోషిస్తుంది, ఆ సంతోషపు వాయుమండలం ఎంత సుఖదాయిగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే హోంవర్క్ చేశారో వారందరికీ, వారు వచ్చినా రాకపోయినా అందరూ బాప్ దాదా ఎదురుగా ఉన్నారు మరియు వారికి బాప్ దాదా శుభాకాంక్షలు ఇస్తూ ఉన్నారు. హోంవర్క్ చేసిన వారు దానిని మీ సహజ స్వభావంగా చేసుకొని ఇక ముందు కూడా చేస్తూ చేయిస్తూ ఉండండి. ఎవరైతే ఎంతో కొంత చేశారో వారు మరియు చేయని వారందరూ కూడా స్వయాన్ని సదా నేను పూజ్య ఆత్మను, నేను తండ్రి శ్రీమతాన్ని అనుసరించే విశేష ఆత్మను, ఈ స్మృతిని మాటి మాటికి మీ స్మృతి మరియు స్వరూపంలోకి తీసుకురండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని మీరు ఎలా తయారయ్యేవారు అని అడిగితే మేము లక్ష్మీనారాయణులుగా అవుతాము అంటారు. సీతారాములుగా అవుతామని ఎవరూ చేతులెత్తరు. 16 కళలు వారిగా అవ్వాలనే లక్ష్యం ఉన్నది. పూజ్యుల ఆత్మల కర్తవ్యమే ఆశీర్వాదాలు ఇవ్వటం. ఈ సంస్కారాన్ని నడుస్తూ తిరుగుతూ సహజంగా మరియు సదాకాలం కోసం తయారు చేసుకోండి.
మీరు పూజ్యులుగా 16 కళా సంపూర్ణులుగా ఉండనే ఉన్నారు. మీ లక్ష్యం అయితే ఇదే కదా. బాప్ దాదా సంతోషిస్తూ ఉన్నారు. ఎవరైతే హోంవర్క్ చేశారో వారు తమ మస్తకంలో విజయ్ తిలకాన్ని తండ్రి ద్వారా దిద్దుకున్నారు. అంతేకాకుండా సేవా సమాచారం కూడా బాబా దగ్గరకు అన్ని వైపుల నుండి చాలా మంచి ఫలితాలు చేరుకుంది. కాబట్టి హోంవర్క్ చేసినందుకు శుభాకాంక్షలు. దానితో పాటు సేవ కూడా శుభాకాంక్షలు. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు అశరీరిగా అయ్యే ఫరిస్తా స్వరూపంగా అయ్యే ఎక్సర్సైజు చేస్తూ ఉండండి. ఇప్పుడిప్పుడే బ్రాహ్మణులు, ఇప్పుడిప్పుడే ఫరిస్తా, ఇప్పుడిప్పుడే అశరీరి నడుస్తూ తిరుగుతూ కార్యం చేస్తూ 1 నిమిషం 2 నిమిషాలు కేటాయించి అభ్యాసం చేయండి. ఏ సంకల్పం చేశామో అదే స్వరూపాన్ని అనుభవం చేశామా చెకింగ్ చేసుకోండి. నలువైపులా ఉన్న సదా శ్రేష్ఠ స్వమాన్ధారులు స్వయాన్ని పరం పూజ్యగా మరియు పూర్వజులుగా అనుభవం చేసేవారు. సదా స్వయాన్ని ప్రతి సబ్జెక్టులో అనుభవి స్వరూపంగా చేసుకునేవారు. సదా తండ్రి హృదయ సింహాసనాధికారులు, భ్రుకుటి సింహాసనాధికారులు, సదా శ్రేష్ఠ స్థితి యొక్క అనుభవాలలో స్థితమై ఉండేవారు. నలువైపులా ఉన్న పిల్లలందరికీ ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: సంగమయుగంలో ప్రత్యక్ష ఫలం ద్వారా శక్తిశాలిగా అయ్యే సదా సమర్థ ఆత్మా భవ. సంగమయుగంలో ఏ ఆత్మలైతే బేహద్దు సేవకు నిమిత్తంగా అవుతారో వారికి నిమిత్తంగా అయినందున ప్రత్యక్ష ఫలంగా శక్తి యొక్క ప్రాప్తి కలుగుతుంది. ఈ ప్రత్యక్ష ఫలము శ్రేష్ఠ యుగము యొక్క ఫలము. ఇలాంటి ఫలాన్ని తినేటటువంటి శక్తిశాలి ఆత్మ ఎలాంటి పరిస్థితిపై అయినా సహజంగానే విజయాన్ని పొందుకుంటుంది.
సమర్థుడైన తండ్రి జతలో ఉంటే కారణంగా వ్యర్థం నుండి సహజంగానే ముక్తమైపోతారు. విషసర్పము సమానమైన పరిస్థితి కూడా వారికి విజయం లభిస్తుంది. అందుకే మీ స్మృతి చిహ్నంలో శ్రీకృష్ణుడి సర్పం యొక్క తలపై నాట్యం చేసినట్లు చూపిస్తారు. స్లోగన్: పాస్ విత్ ఆనర్గా అయ్యి గతాన్ని దాటుకోండి, తండ్రికి సదా సమీపంగా ఉండండి. అవ్యక్త సూచన: ఎలాగైతే బాప్ దాదా అశరీరి నుండి శరీరంలోకి వస్తారో పిల్లలు కూడా అశరీరి అయ్యి శరీరంలోకి రావాలి. అవ్యక్త స్థితిలో స్థితమై తర్వాత వ్యక్తంలో రావాలి. ఎలాగైతే ఈ శరీరాన్ని వదలటం, శరీరాన్ని తీసుకోవటం అందరికీ అనుభవం ఉందో, అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీర భావాన్ని వదిలి అశరీరిగా అయిపోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీరం యొక్క ఆధారాన్ని చేసుకున్న ఆత్మ నేను వేరుగా ఉన్నాను అనేది పూర్తిగా అనుభవం చేయాలి. అచ్చా, ఓం శాంతి.
పాడెదరు మాయనే జయించి జగజ్జేతలయ్యేరు. ఈ భూమి స్వర్గముగా మారేనులే. జయ జయ హో కళ్యాణకారి శివ బాబా స్వాగతం సుస్వాగతం. వీరాధి వీరులు శివశక్తి పాండవులు విశ్వ కళ్యాణమే వారి కర్తవ్యము. వీరాధి వీరులు శివశక్తి పాండవులు విశ్వ కళ్యాణమే వారి కర్తవ్యము. శ్రీమతము పాటించి పావనులయ్యేరు. అందరి హృదయాలు శివబాబా మందిరాలు. జయ జయ హో కళ్యాణకారి శివబాబా స్వాగతం సుస్వాగతం జయ జయ హో కళ్యాణకారి శివ బాబా స్వాగతం సుస్వాగతం స్వాగతం స్వాగతం స్వాగతం.